ఉన్న వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్ ఇప్పుడు మనం మొదలత గారి అమ్మగారి దగ్గర ఉన్న వారితో కూడా మాట్లాడదాము నమస్తే అమ్మ అమ్మా ఈ రోజు ఏదైతే మీ అమ్మాయి విషయంలో జరిగిందో నిజంగా దేశమే ఉలిక్కి చేసింది అసలు ఈ సంఘటన అంటే వారిద్దరి మధ్య ఇన్ని గొడవలు రావడానికి కారణం ఏమై ఉంటుంది అసలు ఇన్ ఇప్పటి వరకు మీకు అమ్మాయి ఏమైనా చెప్పుకుందా తన బాధల గురించి అత్తారింట్లో ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటుందో మీతో ఎప్పుడైనా చెప్పుకుందా చెప్పిందండి మీ డబ్బు కోసమే గొడవలు అమ్మాయి జాబ్ చేస్తుంది అమ్మాయి శాలరీ ఇస్తుంది అట్లాగే మూడు సంవత్సరాలు ఇచ్చింది ఇంకా ఈ సంవత్సరం గొడవలతోటి బాబు పుట్టాడు మా దగ్గర వచ్చింది అప్పటి నుంచి ఉంది పది నెలల దాకా గొడవలతో పంపలేదు అమ్మాయిని ఇంకా అన్ని నచ్చజెప్పి పిలుచుకెళ్ళాడు చాలా గొడవలు పడ్డారులే అవే డబ్బు ఇవ్వమని ఇంకా తీసుకురమ్మని కొంత కొట్టటము గొడవలు పట్టడం అన్నీ జరిగాయి జరిగిన తర్వాత బాగుంటాం చెప్పానంటే పంచాయతీ పెట్టాము పంచాయతీలో మాట్లాడించి ఇంకా బాగుంటారు అని చెప్పే వాళ్ళు అక్క బావ వాళ్ళు చెప్పారు ఇంకా బాగుంటారు పంపించండి అన్నారు సరే పంపుదాము అమ్మాయి కూడా అమ్మాయి ఇలా ఉంది పరిస్థితి అతను దుడుకుగా మీదికి వస్తున్నాడు మరి ఎట్టుంటాడో ఏమో వెళ్ళద్దులేమ్మా అన్నాడు వాళ్ళ నాన్న లేదు నేను చూసుకుంటాలే తనకి అతనికి నేను నచ్చజెప్పుకుంటాను అలా నా మీదికి రాడులే అనింది అమ్మాయి నేను చూసుకుంటాలే నాన్న అంత నా మీదికి రాడు ఇంతవరకు ఎప్పుడు రాలేదు గో అతన్ని మార్చుకుంటానని చెప్పి వెళ్ళింది వెళ్ళిన తర్వాత ఇట్లాగే రెండు నెలలు అతను బయట పడాడు అతని కోపం లోపల కుట్ర పెట్టుకున్నాడు అమ్మాయి శాలరీ ఇవ్వలేదు ఇన్నాళ్ళు నా దగ్గరికి రాలేదు అని చెప్పి పెట్టుకున్నాడు వచ్చాక రెండు నెలలు అలా ఉన్నాడు మూడో నెలలో ఇట్లా గొడవ పెట్టుకున్నాడు డబ్బు ఇవ్వు ఇన్నాళ్ళు ఉంచుకున్న డబ్బు ఇవ్వు నేను కారు కొనుక్కుంటాను అని చెప్పి అడిగాడు అమ్మ ఇప్పుడు ఎందుకు బాగా నేర్చుకో తర్వాత తీసుకుందామని ఇవ్వలేదు అట్లా ఘర్షణ జరిగింది ముందు రోజు నైట్ ఫోన్ చేసింది నాకు చనిపోయే ముందు రోజు ఇలా అడుగుతున్నాడు కారు కొనాలా డబ్బులు ఇవ్వమని అంటే ఇప్పుడే వద్దులే తీసుకుందామని చెప్పాను నన్ను డబ్బులు అడగద్దంటే కొంత కొంత అడుగుతున్నాడు అంట నన్ను అడగద్దని చెప్పింది ఇలా ఘర్షణ పడ్డారు ఊరికి వెళ్దామన్నాడు వాళ్ళ ఊరికి నేను మీ ఊరికి నేను రాని ఇప్పుడే మీ నాన్నగారు ఏదేదో మాట్లాడాను నన్ను బాధ పెట్టాడు అక్కడికి ఇప్పుడు రాను నేను మా ఊరికి వెళ్తాను ఓట్లు ఉన్నాయి అమ్మ అంటే భర్త ఒక్కడే ఈ విధంగా ఆమెని హింసించేవాడ లేదంటే అత్తమామల దగ్గర నుండి కూడా ఈమెకి ఏదైనా సపోర్ట్ దొరికేదా లేదంటే వాళ్ళు కూడా ఏమైనా చిత్రహింసలకు గురి చేసేవాళ్ళు లేదు ఈ చావులో వాళ్ళే సపోర్టు చంపమని ఆ అమ్మా నాన్న మాట లేకుండా అతను ఏమి చెయ్యడు అతనే వాళ్ళ అమ్మ నాన్న సపోర్ట్ ఉంది వాళ్ళ అక్క బావ సపోర్ట్ ఉంది అమెరికాలో అక్క బావ ఉన్నారు వాళ్ళ మాట లేని అతను ఏమి చెయ్యడు వాళ్ళ మాట ఉంది వాళ్ళను కూడా జైల్లో వేయాలి వాళ్ళ అమ్మ నాన్న ఇంత హత్య చేసిన తర్వాత బాబుని తీసుకెళ్లి తన స్నేహితుడికి ఇచ్చేవాడు బాబు బాధ్యతలంతా కూడా దగ్గరుండి నువ్వే చూసుకోవాలని చెప్పేసి అన్నాడని తెలుస్తుంది తన స్నేహితుడి వెళ్ళి ఇదంతా చెప్పారు అని అంటున్నారు అతనికి ఊరికే ఇచ్చాడు బాబు అంతే అక్కడ ఉంచలేడు కదా ఒక్కడిని తీసపోయి అక్కడ ఇచ్చాడు సరెండర్ అయ్యాడు అంతేగాని వాళ్ళు ఎవరు చూస్తారు బాబుని ఎవరికొరికి ఇయ్యాలి కాబట్టి ఇచ్చారు ఆ స్టేషన్లో ఇచ్చాడు ఇస్తే మా వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చారు బాబుని ఇచ్చాడు మాకు అది అత వాళ్ళకి ఇవ్వరు కదా మరి ఇంత జరుగుతున్న మొదలతో వల్ల అత్త మామూలు ఇప్పుడు ఏమంటున్నారు అసలు ఈ కొడుకు చేసిన పనికి సంబంధం వాళ్ళు మాతో అసలు ఫోన్లో మాట్లాడేది అమ్మాయి చనిపోయాక వచ్చి చూడలేదు బాబా ఎలా ఉన్నాడని చూడలేదు ఫోను లేదు కనీసం తెలిసిన వాళ్ళతో కూడా ఫోన్ చేసి కనుక్కోలేదు ఎలా ఉన్నారని వాళ్ళు అసలు మా కలవలేదు పైపెచ్చు అక్కడికి వెళ్ళి కొడుకు నిడిపించుకోవటానికి తిరుగుతున్నాడు అతను తన కోడల విషయంలో ఎంత జరిగినా గానీ కేవలం ఇంకా కొడుకుని బయటకు తీసుకురావాలి కొడుకుని సేవ్ చేసుకోవాలని మాత్రమే తల్లిదండ్రులు చూస్తున్నారు పిల్లకి జరిగిన అన్యాయం గురించి బాబు గురించి కూడా ఇప్పుడు వచ్చే పట్టించుకోలేదు లేదు పైపెచ్చు తప్పు జరిగింది ఇద్దరి వైపు జరిగితే వచ్చింది గొడవ చప్పట్లు ఇద్దరు కొడితే కదా వచ్చేది ఒకరికి రాదు అని సమర్థిస్తున్నాడు వాళ్ళు అలాంటి అన్నప్పుడు అలా సమర్థించినప్పుడు మరి ఈమె కూడా ఇతనిపై ఏదైనా కత్తి తీసుకొని ఏదైనా చేసి గొడవ చేయాలి కదా కదా మరి మరి అలా జరగలేదు తన చేశారు ఆయన ఆయన మనతో మాట్లాడితే కదా ఆ మాట అంటున్నాడు అంటే ఎవరితో ఇప్పుడు ఇద్దరు చేశారు అన్నప్పుడు ఒకరు చచ్చారు ఇంకొకరు చావాలి కదా మరి కొడుకుని చంపమనండి అది కరెక్ట్ కదా మనతో మాట్లాడలే ఎవరితో ఎవరితో అన్నాడంట మరి ఇద్దరు తప్పు చేశారు ఆ మా అమ్మాయి చంపేంత అంత ఏం చేసిందో నాకు అర్థం కావట్లేదు చిన్న చిన్న వాదనలే ఆ డబ్బుల వాదనలే డబ్బులు ఇవ్వలేదని అదొకటి వాళ్ళు ఊరికి పోదామంటే అన్నాడంట అక్కడ మా అమ్మాయి ఫంక్షన్ ఉంది వెళ్తాననిందంట వెళ్ళొద్దు అని అన్నాడంట గొడవ పెట్టుకున్నాడు అది డబ్బులు ఇవ్వలేదని గొడవ మరి ఇప్పుడు బాబు పరిస్థితి ఏంటమ్మా ఇప్పుడు తండ్రి చూస్తే జైల్లో ఉన్నాడు తల్లి చూస్తే లేదు చిన్న వయసు పాలు తాగే వయసులో తల్లికి దూరమైన బాబు పరిస్థితి ఏంటి ఎవరు తీసుకుంటారు మరి ఆ బాధ్యతలు ఇంకా అదే కదా మా బాధ చిన్న బాబు వాడు పాలు తాగట్లేదు తల్లి మీద బెంగతోటి అర్థం అవుతుంది అసలు పరిస్థితి పొడుకు నడిపించుకొని తిరుగుతున్నాడు బాబు ఎట్లా ఉన్నాడు వాళ్ళకి ఇంత అమ్మాయి అన్యాయం అయిపోయింది మా వల్ల అనేది వాళ్ళకి సానుభూతి బాధ లేదు అసలు అసలు పట్టించుకోవట్లేదు ఇంకా బాబుని ఎవరు మేము చూసుకోవాలి వాళ్ళకి అప్పగిలేం కదండి అమ్మాయిని చంపిన వాళ్ళకి బాబు ఇవ్వాలా ఏం చేస్తారేమో కూడా మరి అంతేగామ్మ యాడ్లిస్తాము మేము ఎట్లా మా కష్టం ఎలాగో మా చేతనే నా మేమే ఎక్క తీసుకురావాలి బాబును చేసేది ఏముంది మేము తగ్గాము ఎలా చేయాలా అని మాకు అదే బాధ ఉంది అమ్మాయి ఇప్పుడు మీరు పడుతున్న ఒక తల్లిగా మీరు పడుతున్న బాధ నిజంగా ఇది ఎలా చెప్పాలో కూడా మాకు అర్థం కావట్లేదు ఇలాంటి బాధ మరో తల్లికి రాకుండా ఉండాలి అంటే అసలు అతనికి ఎలాంటి శిక్ష పడాలని మీరు కోరుకుంటున్నారు మీ కూతురికి జరిగిన అన్యాయానికి ఎలాంటి న్యాయం జరగాలనుకుంటున్నారు నా కూతురికి జరిగిన అన్యాయానికి మనవడికి కూతురికి న్యాయం జరగాలి అక్కడ ఉండే ఆస్తి అబ్బాయికి ఇవ్వాలి అబ్బాయి చిన్న బాబుకు రాసిస్తే వాడిని ఎలాగో మేము పెంచుతాం ఇప్పుడు ఇంత అన్యాయం అన్యాయం జరిగి ఒకవేళ వాళ్ళు అడిగిన ఇవ్వలేము కదా బాబును కూడా చేస్తారేమో అందుకు అతను మా కోర్టు అలా బాబుకు న్యాయం చేయాలి ఇస్తే ఎలాగో మేము బాబుని సాగుతాం మా అమ్మాయికి అన్యాయం జరిగింది ఘోరమైన అన్యాయం జరిగింది పోతే వాడికి శిక్ష పడాలి బయటికి రాకూడదు వాళ్ళ నాన్న ప్రయత్నం చేస్తున్నాడు తీయటానికి బయటికి వాళ్ళు ఏమనుకోవాలి ఇంత జరిగితే వాళ్ళ బిడ్డ అయితే ఒకటి మా బిడ్డ అయితే ఒకట ఇంత ఘోరం చేశాడే వాడు ఉంటేనేం లేకపోతేనేమో అనుకుంటారుగా ఎవరైనా అలా అనుకోవట్లేదు తీసుకొద్దామని తిరుగుతున్నాడు అతను అమ్మ మరి పోలీసులు ఈ కేసులో ఎవరి వైపు ఉన్నారు అసలు వారేమంటున్నారు మీ పాపకి ఆ న్యాయం చేసే దిశగా పోలీసులు అడుగులు ఉన్నాయా పోలీసులు జైల్లో వేసాం కదా కనీసం పేపర్లో రాలేదే అని అడిగితే ఏముంది వేసాం కదా లోపల రాసుకున్నాం కదా ఇంకేంది బయటికి పేపర్లో పెట్టకపోతే ఏమంటున్నారు వాళ్ళు చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు ఇంత జరిగి వాడిని తన అమ్మాయిని పొడిచి పొడిచి చంపితే వాళ్ళ రియాక్షన్ ఏంది అసలు ఏమిరా ఇలా చేశావు అని కొట్టద్దా అతన్ని కొట్టను కూడా కొట్టలేదు పోలీసులు అలా ఉంటారమ్మా ఇంకా న్యాయం మాకు ఎలా జరిగిద్ది చెప్పండి పోలీసులే అలా ఉంటే అతనికి ఇంక భయం అనేది ఏముంటుంది కొట్టను కూడా కొట్టలేదు వాడిని నా మనవేది వాడిని బాగా కొట్టాలి అతని పోలీసులకు తెలియజేయండి ఊరికింగా ఉందిగా న్యాయం వెంటనే తీయరుగా మనం చెప్పంగానే లేదు కానీ అతి త్వరలో ఉరి తీసి అతన్ని బయటికి రాకుండా చెయ్యాలి అది ఇప్పుడు కూతుర్ని అంత ఘాతకంగా పొడిచాడే వాడికి ఆ బాధ ఎలా తెలియాలండి వాడికి బాధ తెలియటం తెలియజేయట్లే పోలీసులు వాడికి కత్తిపోటు పడితే ఆ బాధ ఎట్లుంటుందో తెలియద్దా నాకు అలా ఉంది వాడిని నరకాలి అన్నంత కచ్చగా ఉంది ఎలా మా కోరిక తీరుతుంది వాడికి ఆ బాధ తెలియద్దా వాడికి అక్క అమ్మ నాన్న ఉన్నారే ఇంత పని ఎలా చేయగలిగాడు వాడు పైగా తనకు ఒక అక్క ఉంది మరి వాళ్ళకి ఇలా బాధ తెలిస్తే కదా వాడికి అర్థమయ్యేది ఎలా చేశాడు ఇట్లా అంటున్నా రాక్షసుడే వాళ్ళకి ఎట్టబుట్టాడు ఇక్కడ అసలు వాడికి బాధ తెలియాలి వాళ్ళు అసలు ఏమీ పట్టించుకోవట్లేదు నా బా నా బిడ్డ ఎంత బాధపడింది అమ్మ మీకు వద్దకుంటే పంపించేయాలి కదమ్మా నా కూతుర్ని వద్దు పొమ్మంటే వచ్చేది కదా గొడవ పడితే రెండు వేసుకుంటారు పంపించేస్తే పోద్ది ఏం పనిందమ్మ నీకు వద్దు నీ మనసులో ఇంత కచ్చ ఉంది వదిలేయి నా పెడ నా దగ్గరే ఉంటుంది కదా నీ బతుకు నువ్వు బతకచ్చు ఇప్పుడు ఏమైంది నీ బ్రతుకు బాగుందా అది అతనికి తొందరలో పై అధికారులకు తెలియజేయండి అతనికి శిక్ష చేయాలి చాలా రోజు సంవత్సరాల కొద్ది పొడిగియద్దు మాకు ఓపిక లేవు మా బాధ అలా ఉంది పై అధికారులకు తెలియజేసి నాకు తగిన న్యాయం చేయాలి తొందరలో అతనికి శిక్ష చేయండి ఇక మనం చూసాం కదా ఒక తల్లిగా తన ఆవేదన అంటే అంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నది ఆవిడ తన కూతుర్ని ఈరోజు తన బతుకుండగానే ఈ పరిస్థితి తన కూతుర్ని ఈ పరిస్థితుల్లో చూస్తుందని బహుశా తన కళలో కూడా ఊహించదు ఆవిడ కాదు ఏ తల్లి కూడా ఊహించలేదు అలాంటి సంఘటన ప్రతి తల్లి కూడాను ఈరోజు బాధపడే విధంగా పెళ్లి చేసి అత్తరింటి పంపించిన తర్వాత కూడా ఏమో నా కూతురు ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉందో అని అనుకునే విధంగా ఈరోజు ఈ ఘటన చూపి తెలియజేసింది ఈ నేపథ్యంలో ఆవిడ కోరుకుంటుంది ఒకటే పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు తన కూతురికి న్యాయం జరిగే విధంగా వారి అడుగులు ఉండాలి అలానే కోర్టు తన మనవడికి న్యాయం చేయాలి అని చెప్పేసి కూడా ఆవిడ కోరుకుంటున్నారు